Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఈరోజు మన కాయిన్ లైవ్ ట్రేడ్లోకి వెళ్తుంది. ఇంక కంటిన్యూషన్ అయిపోద్ది, ఆగకుండా ప్రతిరోజు మీరు చేసుకోవచ్చు. ఆ లైవ్ ట్రేడింగ్కి వెళ్తుంది. 3 గంటలకు స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని ఆల్రెడీ టైమర్ పెట్టేశాను. అందులో మీరు ఎక్స్చేంజ్ మీరు ఓపెన్ చేస్తే అందులో టైమర్ ఉంటుంది. ఆ టైం ప్రకారం అది ఆన్ అయిపోద్ది. సో అక్కడి నుంచి మనం లైవ్ ట్రేడింగ్ అవుతుంది. మనీ QCC అంటే డైమండ్స్. నేను ఇప్పుడు చెప్తూ ఉంటాను. డైమండ్స్ అట్ల విలువ చాలా బలంగా ఉంటుంది. సో అందులో కాబట్టి మీకు ఎంత వీలైదంతా మీరు కొనుక్కోండి. ఇప్పుడు తప్ప మళ్ళీ కొనుక్కుంటే ఆ రేటుకి రాదు. అయితే మనం రెడీ చేసినప్పుడు ఓ 2 గంటలు చిల్లర ట్రేడ్ చేశారు. దానికి అది 12,500 అంటే $142 వెళ్ళింది. ఓపెనింగ్ చేసిన రోజునే $100 రావాలంటే అది చరిత్రలో ఎన్ని ఉన్నాయో మీరు దాన్ని తీసి చూడండి, మీకు తెలుస్తుంది. అలాంటిది వన్ డేలోనూ ఒక 2 గంటలు చిల్లర చేస్తేనే అయింది. ఇక్కడి నుంచి ఫుల్గా అవుతుంది. ఎంతకి వెళ్తుందో మీరే చూస్తారు. చాలా సంతోషం. ఇది మనందరి సమిష్టి కృషి. నేను ఒక్కడనే చేశాను అని నేను అనుకోకూడదు, మీరు అనుకోకూడదు, ఎవరు అనుకోవడానికి లేదు. మనని వ్యతిరేకించే మనిషి కూడా వాళ్ళ తాలూకా కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత ఉంది. ఏమీ లేకుండా ఈరోజు ఇంత గొప్పగా ఉండలేము. అందుకే నేను ఎవరిని కూడా నేను తప్పుగా తీసుకుని ఎవరిని కూడా నేను వాళ్ళు చెప్పిన దానికి ఒకంత బాధపడినా మళ్ళీ నేను వెంటనే తేరుకుంటాను. ఎందుకంటే ఈ కాయిన్ ఇంత బలంగా రావడానికి ప్రతి ఒక్కరి కష్టం ఇందులో ఉంది. కాబట్టి అందరూ కొనుక్కోండి, జాగ్రత్తగా చేసుకోండి. దీని గురించి కొన్ని వివరాల్లో మీకు ఈరోజు మళ్ళీ 500 కాయిన్స్తో మొదలవుద్ది. ఈరోజు మళ్ళీ 500 కాయిన్స్తో మొదలవుతుంది.
అలాగే మీరు ఎంతైనా కొనుక్కోవచ్చు, ఎంతైనా అమ్మవచ్చు. రెండు, మొన్న 0.05తో మనం ట్రేడింగ్ చేసాం, అంటే కొనుక్కున్నాం. ఇప్పుడు అది ఉండదు, ఎందుకంటే మొదటి రోజు అందరికి ఉండాలి, అలాగా ఎవరి దగ్గర లేవు కాబట్టి. ఇంక ఈ రోజు నుంచి అలా ఉండదు. కంపెనీ రిలీజ్ చేసే కాయిన్స్ కూడా 24 అవర్స్లో 500 కాయిన్స్ వస్తాయి. అది అన్ఈవెన్గా వస్తాయి. ఎప్పుడు ఎలాగ వస్తాయో మనం ఎన్ని రిలీజ్ అవుతాయో ఉండదు, జిగ్జాగ్ పద్ధతిలో అన్ఈవెన్గా వస్తాయి అవి. అలాగే రేటు కూడా అది వచ్చినప్పటికి ఎంత రేటు ఉందో అంత రేటుకి అవి ట్రేడింగ్కి వచ్చేస్తాయి. లేదా ఒక్కోసారి అప్పటికి హైయెస్ట్ రేట్ ఎంత ఉందో అంత రేటుకే అవి వస్తాయి. ఒక్కోసారి లోయెస్ట్ రేట్ ఎంత ఉందో అంతకే వస్తాయి. కానీ అదంతా ఒక ఆపరేషన్ ఉండదు. అంటే పలానా చోటకు వస్తుంది అనేది ఎవరికీ తెలియకూడదు. దానికోసం చూస్తారు, దాన్ని కొండని చూస్తారు. అలా కాకుండా మీరు ఎలా అమ్ముతున్నారో అవి కూడా అలాగే వస్తాయి. ఒకసారి మంచి రేట్ పెడతారు, కింద రేట్ పెడతారు, మధ్య రేటు పెడతారు, అలా పెడతారు, అది కూడా అలాగే వస్తుంది. కాబట్టి ఆ కాయిన్స్ అన్నీ మనం ఎంత వస్తే అంతా కొనుక్కోవచ్చు. 0.05 అనేది లేదు. ఇది 18 డిజిట్స్. మనకి 18 డిజిట్స్లో మీకు ఏ 0.00, 0.00 ఎక్కడో 0 పాయింట్ తర్వాత ఎన్ని సున్నాల్లో ఎక్కడో మీరు పెట్టుకున్నా కొనుక్కోవచ్చు. ఒక్క రూపాయి కొనుక్కోవచ్చు, ఒక్క పైసా కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ కొనుక్కోవడం కంపల్సరీ చేసుకోండి, అర్థమవుతుంది. Okay daddies, good morning daddies. అలాగే మన కాయిన్ డైమండ్స్ అన్నమాట. ఈ డైమండ్స్ అనే దానికి ఎంత విలువ ఉంటుందో తెలుసు. బంగారం ఎలాగో ఆ బంగారంలో డైమండ్స్ కూడా అలాగే. కాబట్టి ఓ మంచి ఓ పచ్చల హారం లాంటిది మన తాలూకా కంపెనీ. సో ఈ డైమండ్స్ అనే వాటిని జాగ్రత్తగా కొనుక్కోండి. అలాగే ఈరోజు, నిన్న, ఇప్పుడు కూడా చర్చిల్లో, మసీదుల్లో, గుడుల్లో నా కాయిను, నా కుటుంబం గొప్పగా వెళ్ళాలి అని కోరుకుంటున్నారు. వాళ్ళు కొంతమంది నాకు ఆ మెసేజ్లు పెడుతున్నారు. అలాగే కరిముళ్ళ వెంకటేశ్వర్లు మన తెలంగాణ, ఆయన విజయవాడ కనకదుర్గం దగ్గర ఆయన టీము కలిపి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించారు నిన్న. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ కొంతమంది చర్చిల్లోనూ మసీదుల్లోనూ చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒక కంపెనీలో నేను ఒక్కడనే బాగుపడాలి, నేను మాత్రమే బాగుపడాలి అనే ధోరణి అందరిలో లేకుండా పోయినందుకు చాలా సంతోషంగా ఉంది. వెళ్ళి నేను కొనుక్కోవాలి, అందరూ కొనుక్కోకూడదు అనుకోకుండా మన కాయిన్ గొప్పదవ్వాలి, మన కంపెనీ గొప్పదవ్వాలి, పేదోడికి నేను ఇచ్చిన మాట అక్షర సత్యం కావాలని కోరుకుంటున్న ఆ మంచి హృదయాలన్నింటికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ వాళ్ళందరికీ నా తాలూకా ప్రేమాభిమానులు తెలియజేస్తూ వాళ్ళకి నమస్కరిస్తున్నాను. అలాగే డాడీస్, 3 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఈలోగా రెడీ అవ్వండి. అలాగే నిన్న ఎవరైతే మాల్దీవుల్లో 4వ లెవెలు, క్యూ లైఫ్లో 3వ లెవెల్ విన్న అందరికీ 5000 కాయిన్స్ వేసి ఉన్నాను, అది మీరు చెక్ చేసుకోండి. 2 సార్లు మనకి శిబిరాలు పెట్టి నిరాశ లేక ఆగి, అంటే మనం కంప్లీట్ చేయకపోయినా కొన్ని కారణాలు, సాఫ్ట్వేర్ కారణాలు లేకపోతే ఆ సర్వర్ కారణాలు ఉన్న ఎక్కడా నిరాశ పడకుండా మొక్కవోని ధైర్యంతో అలా నిలబడే ఉన్న నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మళ్ళీ మీకు 5,000 పంపించాను, దాన్ని జాగ్రత్త చేసి మీరు ట్రేడింగ్ని అద్భుతంగా జరిపించండి. ఇప్పుడు స్కై అండ్ ప్రాజెక్ట్లో ఈ కాయిన్స్ అన్నింటినీ మీరు వాడుకోవచ్చు. స్కై అండ్ ప్రాజెక్ట్లో ఈ కొనుక్కున్న కాయిన్స్ అన్నీ వాడుకోవచ్చు. ఒకవేళ మీరు కొనుక్కోలేదనుకోండి, మీరు స్కై అండ్ ప్రాజెక్ట్లో ఫ్రీ రిఫరల్లో చాలామంది జాయిన్ చేస్తున్నారు, వాళ్ళకు కొనడం రాకపోవచ్చు, వాళ్ళ దగ్గర ఇమీడియట్ లేకపోవచ్చు. మీ దగ్గర కొనుక్కున్న ఈ కాయిన్స్ వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి దాంతో కొనిపించవచ్చు, ఆ డబ్బులు మీరు తీసుకోవచ్చు. వారు కొండను రాకపోయినా సరే మీ కాయిన్ ఇచ్చి అది QCC coin percentage ఇచ్చేసి ఆ డబ్బులు మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. ఆ రోజున్న రేటుకి, మీరు కొన్న రేటుకి కాదు, ఆ రోజున్న రేటుకి మీరు పొందొచ్చు. కాబట్టి కొనుక్కోండి, అద్భుతంగా వెళ్తుంది. ఓకే రెడీస్, నేను అలాగే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇప్పుడు ఏమీ పంపించకండి. ఇవన్నీ నెక్స్ట్ నేను మళ్ళా ఈరోజు అయిపోయిన తర్వాత అడుగుతాను, మీరు పంపించదు. కానీ ఈ నిన్నటి వరకు మనం ట్రయల్లో ఉన్నాం. నిన్న మళ్ళీ ఇవాళ ట్రేడింగ్ సిద్ధపడేవన్నీ తీయడం అట్లా ఉన్నారు కాబట్టి ఈరోజు ఏం చేయలేరు. కొంతమంది ఎవరో ఉన్నారు, వాళ్ళ కోసం మళ్ళీ మనం ఆపలేం. మళ్ళీ ఈ స్పీడ్లో అది చేసినా వెళ్ళదు. కాబట్టి రేపటి నుంచి అవన్నీ మనం ఎల్లుండి నుంచి, ఈ రేపు వద్దు, ఎల్లుండి నుంచి మళ్ళీ మనం చూద్దాం. 14th తారీఖు, ఇవాళ 8వ తారీఖు కదా, 10వ తారీఖు నుంచి మళ్ళీ అవన్నీ చూసుకుందాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుందాం. అవన్నీ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా మీరు పర్చేజ్ చేసుకోండి. ఇంక ఎటువంటివి నాకు ఇది కనబడలేదు అది కనబడలేదు అనేది ఏది ఇప్పుడు చేసినా నేను చేయలేను.
నాకు చేయడానికి అవ్వదు కూడా, ఎందుకంటే సాఫ్ట్వేర్ టీంలో మొత్తం అంతమంది ఉంటారు. మళ్ళీ ప్రాబ్లం రాకూడదని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. కాబట్టి అవేమీ పెట్టకండి, దయించి తప్పుగా భావించకండి. ఓకే, అది చాలా తక్కువ, చాలా తక్కువ, చిన్నదన్నమాట, తక్కువ మందికి ఉంటుంది. దానికోసం మళ్ళీ ఎంతమంది కలిసి ఉన్న దీన్ని మనం డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు. జాగ్రత్త కొనండి, కొనిపించండి. మీరు కొనుక్కున్న కాయిన్స్ అన్నీ వీలైతే దాచుకోండి, లేదా స్కై అండ్ ప్రాజెక్ట్లో మొత్తం వాడేసుకోండి. ఒక అద్భుతం స్కై అండ్ ప్రోగ్రామ్, జాగ్రత్తగా చేసుకోండి. నేను మరికొన్ని విషయాలు నేను తర్వాత మాట్లాడతాను. ఈరోజు నేను ట్రేడింగ్ ఏం జరుగుతుందో చక్కగా చూద్దారని నేను సిద్ధపడుతున్నాను. ఎందుకంటే మీ ప్రతిభ ఇప్పుడు ట్రైనింగ్లో మొన్న 12,500కి వెళ్ళింది, కానీ ఆ రోజు 12,500కి వెళ్ళింది, ఆవేళ 20,000 కూడా వెళ్ళిపోయింది. ఆవేళ మీదికి కూడా వెళ్ళింది. 2,200, 200, 201, 202, 203 కూడా అమ్మారు. యావరేజ్ని మీకు ఆ రోజు స్టాండ్ అయ్యింది, ఆ రోజు ఆగినప్పుడు ఉంది 1250 అని ఉన్నది. అక్కడి నుంచే ఇంక మొదలవుతుంది. కంపెనీ నుంచి 0.05 అనేది రాదు, మీరు అమ్ముతున్న దాంట్లోనే కలిసిపోయి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకుని మీరు హ్యాపీగా కొనుక్కోండి. నా మీద కోపం ఉన్న ఇంకా ఎక్కువ కొనియండి, ఎందుకంటే ఆ ఎక్కువ కొనేసిన వాటిని మళ్ళీ మీరు దాచుకుని అమ్మేసుకున్నా మంచిదే, తప్పేం లేదు. కానీ కొనుక్కోండి, అందరూ కొనుక్కోండి చాలా జాగ్రత్తగా. ఇండియాలోనే అత్యంత ఉత్తమమైన కాయిన్గా దీన్ని మార్చాను, ప్రపంచంలో నెంబర్ 1గా దీన్ని తీసుకెళ్తున్నాను. దీంట్లో ఇంకా ఎన్నో డీకాయిన్ రిలీజ్ చేసి లోపును కూడా ఇంకా ఎన్నో విషయాలు ఇందులో యాడ్ అవుతాయి. అవన్నీ కూడా మీకు రోజు రోజుకి కాయిన్ మీద విలువను పెంచే విధంగా ఉంటాయి. ఒకేసారి నేను చెప్పదలుచుకోలేదు, 1 by 1, 1 by 1, 1 by 1 చాలా జాగ్రత్తగా తీసుకెళ్దాం. Thank you. అలాగే ముఖ్యంగా నా టోటల్ అన్ని ప్రాజెక్టులు కలిపిన నా కిబో కుటుంబ సభ్యులందరికీ welcome చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే cell phone winners and seniors అందరికీ అప్పుడు ఇప్పుడు కూడా ధన్యవాదాలు చెప్తూ welcome చెప్తున్నాను. అలాగే సిఇఓస్ అండ్ ఈ మధ్యకాలంలో కారు విన్నర్స్, బండి విన్నర్స్, అందరూ బైక్ విన్నర్స్ అందరికీ కూడా welcome చెప్తూ మీ అందరికీ స్వాగతం చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే సూపర్ సిఇఓస్, ఇప్పుడు కారు విన్నర్స్, వీళ్ళందరికీ కూడా welcome చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. రెండు డాడీస్ ఎన్ని ఉన్నాయని పక్కన పెట్టండి. నీ సంపద మార్కెట్లోకి వెళ్తుంది, నీ సంపదకి విలువ పెరుగుతుంది. నీ సంపదను విలువగా మార్చుకోవడంలో ప్రతి ఒక్కరి బాధ్యత ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ మీ ఇష్ట దైవాన్ని, అమ్మను, నాన్నని, గురువుని, దైవాన్ని, మీకు ఎవరు నచ్చితే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మనసులో నుంచి ఆలోచన ఏమి లేకుండా నా కాయిన్ చక్కగా ట్రేడ్ అవ్వాలి, చక్కగా ప్రపంచ వేదిక మీదకి వెళ్ళి నెంబర్ వన్గా ఉండాలి. నా కుటుంబం మొత్తం, కిబో కుటుంబం మొత్తం అందరికీ కూడా నేను ఇచ్చిన మాట, వాళ్ళు ఆశపడిన ఆశలు నెరవేరాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా కోరుకుంటారని ఆశపడుతున్నాను. అందరూ కూడా ఈరోజు ఇంకా అన్నీ పక్కన పెట్టేయండి, ఏ ఉన్నాయని పక్క తీసేయండి, చక్కగా మార్కెట్ చేద్దాం. స్కై అండ్ ప్రోగ్రామ్తో దుమ్ము రేగిపోద్ది. Thank you ladies. ఇమీడియట్గా నేను స్కై అండ్ ప్రాజెక్ట్ని నేను ఇస్తున్నాను. అది కూడా రెఫరల్ ఇచ్చేస్తాను. 0 0 డబ్బులు అనమాట, ఏమని తీసుకోను. Thank you. అయితే ఈరోజు మనం మన వజ్రాలు ఈరోజు మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాయి. జాగ్రత్త చేయండి, అద్భుతంగా చేయండి. Thank you.